Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech 0508 information and entertainment YouTube channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. Thank you for watching my YouTube channel and my videos. అదేవిధంగా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you. ఈరోజు మీరు తమిళనాడు చూసారు కదా, మనకు చలితో వణికిపోవాల్సిందే. సో మరి ఏంటిది, ఎందుకు మరి ఈ విధంగా, రీజన్ ఏంటిది అనేది ఇప్పుడు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట ఇప్పుడు ఈ టైంలో అనమాట. సో కంపల్సరీ కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్నవారైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ గ్రూప్లో అయితే కంపల్సరీ షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి, ఆల్ నోటిఫికేషన్ ఉంటుంది కదా, టిక్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసేటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, మిస్ కాకుండా మీరు చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు డైరెక్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. మరి ఎందుకు మరి చలితో ఎందుకు వణికిపోవాల్సిందో చూద్దాం. మరి చూసుకుంటే మనకు రేపటి నుంచి అయితే భూమి చల్లగా మారుతుందని చెప్పేసి ఒక కారణం ఉందంట. ఆ రీజన్ ఏంటంటే మనం చూసుకుంటే బుధవారం నుంచి భూమి కాస్త చల్లగా మారబోతుందని చెప్తున్నారు. గత సంవత్సరం కంటే బాగా చల్లగా ఉంటుందట. మరి దీనికి మనం చూసుకుంటే దీన్ని అఫేలియన్ అంటారంట. కారణం వచ్చేసి దీన్ని అఫేలియన్ అంటారు. బుధవారం నుంచి అనగా ఆగస్టు 22 లేదా 25వ తేదీ వరకైతే భూమి కాస్త చల్లగా మారుతుందని చెప్పేసి చెప్తున్నారు. అది ఎందుకు ఏం కథ అనేది చూద్దాం. మరి మనకైతే బుధవారం నుంచి భూమి కాస్త చల్లగా మారుతుందని చెప్తున్నారు. మనకు లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఇంకా ఎక్కువ కూల్గా ఉంటుందంట. దాన్ని ఏమంటారంటే దీనిని అఫీలియన్ అని చెప్తున్నారు. అయితే మనకి ఇది ఎన్ని రోజులు ఉంటుందంటే ఆగస్టు 22 నుంచి దాదాపు 25వ తేదీ వరకు ఈ యొక్క కూల్ ఉంటుందంట, వెదరు చల్లగా ఉంటుందట, మరీ ఎక్కువ ఉంటుందట. అయితే దీనికి కాస్త ఏంటంటే మనకు కొంచెం మనం secure గా ఉండాలి. ఏంటంటే దీనికి సంబంధించి ఏమన్నా కాస్త ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే భూమి మరీ చల్లగా ఉంటుందంట, ఎక్కువ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం ఉందని చెప్తున్నారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే సాధారణంగా భూమికి సూర్యునికి మధ్య దూరం వచ్చేసి మనకు దాదాపు 90 000 000 కిలోమీటర్లు, అంటే దాదాపు మనం చూసుకుంటే 9 కోట్ల కిలోమీటర్లు దాదాపు మనకు దానికి మధ్య దూరం అనేది తగ్గుతుందంట. కానీ ఈ అఫీలియన్ సమయంలో సూర్యునికి భూమికి మధ్య దూరం వచ్చేసి మనకు దాదాపు 152 కోట్ల కిలోమీటర్లు పెరుగుతుందంట. అంటే భూమికి సూర్యునికి దూరం తక్కువగా ఉన్నప్పుడు మనకు వేడిగా ఉంటుంది కదా. సో సూర్యుడు అనేది భూమికి ఇంకా దూరంగా వెళ్ళిపోతాడట. దానివల్ల భూమి అనేది మరీ కూల్గా అవుతుందంట. ఇది మెయిన్ రీజన్ అనమాట. ఇది అంటే సూర్యుడు భూమికి ఇంకా కాస్త దూరంగా పోతున్నాడు. లాస్ట్ ఇయర్ ఉన్నదానికంటే ఈ ఇయర్ ఇంకా దూరంగా పోతున్నాడు. సో దానివల్ల భూమి మరీ కూల్గా అయ్యే అవకాశం ఉంది కాబట్టి దాదాపు మనకు ఈ యొక్క దూరం ఎంత ఉందంటే 62% పెరుగుతుందంట. అంటే లాస్ట్ ఇయర్ ఉన్నదానికంటే సూర్యుడికి భూమికి మధ్య దూరం ఇప్పుడు 66% అనేది ఇంకా ఎక్కువ పెరుగుతుంది. దీనివల్ల భూమి యొక్క వెదర్ అనేది చేంజ్ అయ్యి మరీ చల్లగా అవుతుందంట. అంటే సూర్యుని వేడి మీద పడదు కాబట్టి మరీ చల్లగా అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. దీంతో చాలామందికి ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి సో కొంచెం secure గా ఉండాలి. మెయిన్గా అయితే మనకు జలుబు, గొంతు నొప్పి, జ్వరం, దగ్గు, శ్వాస తీసుకోవడం వంటి ఇబ్బందులు అయితే మెయిన్గా ఎదుర్కొనేటువంటి సమస్యలు అయితే ఉందని చెప్తున్నారు. సో దీనికోసం అయితే మీ యొక్క immunitypower అయితే పెంచుకోండి. దానికి సంబంధించి ఫుడ్ అయితే తీసుకోండి. ఈ యొక్క 4-5 రోజులు ఉంటుంది, 20 నుంచి 25 వరకు అనమాట. సో చూసుకోండి. మరి ఇది ఒక information నాకు తెలిసింది కాబట్టి మీకు షేర్ చేస్తున్నాను. మరి హెవీగా కూలింగ్గా ఉంటుందంట భూమి. దీనివల్ల కొన్ని సమస్యలు వచ్చేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి కొంచెం secure గా ఉండండి. మీ పిల్లల్ని అందరూ కానీ కొంచెం వేడి దుస్తులు ధరించడం మంచిది. ఓకేనా? ఇది information మనకి ఏంటంటే సూర్యునికి భూమికి మధ్య దూరం పెరగడం వల్ల ఇంకా వేడి అనేది పడదు కాబట్టి భూమి మరీ కూల్గా అయిపోయి మనకు చల్లదనాన్ని ఎక్కువ వచ్చేటువంటి ప్రమాదం ఉందన్నమాట. సో దీనికి సంబంధించి అయితే వైద్యులు అయితే మీకు సంబంధించిన immunitypowerని పెంచుకోవడానికి ఫుడ్ తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఈరోజు information. నచ్చిందని అనుకుంటున్నాను. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.